ఈరోజు వీడియోలో రెగ్యులర్గా వాడేటువంటి ఇంగ్లీష్ సెంటెన్సెస్ని సిరీస్గా చేస్తున్నాం కదా, సో చూస్తూ ఉంటున్నారు, సో ఫాలో అవుతూ ఉండండి. ఈరోజు వీడియోలో మరికొన్ని సెంటెన్సెస్ అయితే నేర్చుకుందాం. ఫస్ట్ సెంటెన్సెస్, మీరు ఎప్పుడు వచ్చారు? మీరు ఎప్పుడు వచ్చారు అంటే when did you come అని చెప్పి అంటాం. మీరు ఎప్పుడు వచ్చారు అంటే when did you come. When అంటే ఎప్పుడు, కమ్ అంటే రావటం. సో వచ్చేసారు కాబట్టి ఎప్పుడు వచ్చారు అని అనడానికి పాస్ట్ టెన్స్ ఆల్రెడీ వచ్చి ఉన్నారు కాబట్టి when did you come అని చెప్పి మనం వాడతాం. Next sentences, how did you come? మీరు ఎలా వచ్చారు? How did you come అంటే మీరు ఎలా వచ్చారు. హౌ అంటే ఎలా అని వాడతాం కాబట్టి how. Did you అంటే ఆల్రెడీ చెప్పాను. సో ఆల్రెడీ వచ్చున్నారు కాబట్టి మనం పాస్ట్ టెన్స్లో అడుగు, వాళ్ళు వచ్చి ఉన్నారు కాబట్టి మనం అడుగుతున్నాం how did you come, ఎలా వచ్చారు. కమ్ అంటే రావటం. నెక్స్ట్, మీరు ఎందుకు వచ్చారు అని అడుగుతున్నాం, లేదా నువ్వు ఎందుకు వచ్చావు అని అడుగుతున్నారు. So why did you come, నువ్వు ఎందుకు వచ్చారు, నువ్వు ఎందుకు వచ్చావు అంటే why did you come. Why అంటే ఎందుకు. సో did you come అనేది ఆల్రెడీ అందరికీ తెలుసు. So when did you come అంటే నువ్వు ఎందుకు వచ్చావు. సో నెక్స్ట్ సెంటెన్సెస్, ఫంక్షన్ ఎన్నింటికి. ఫంక్షన్ ఎన్నింటికి అని జనరల్గా అడుగుతాం కాబట్టి ఫంక్షన్ ఎన్నింటికి అంటే what time is the function. What time is the function అని అడిగితే సరిపోతుందండి. ఫంక్షన్ ఎన్నింటికి. నెక్స్ట్ వన్, మిమ్మల్ని ఎవరు పిలిచారు. మిమ్మల్ని ఎవరు పిలిచారు అంటే who called you. మిమ్మల్ని ఎవరు పిలిచారు అని నన్ను అడిగినట్లయితే who called you అని చెప్పి చెప్పాలి. నెక్స్ట్ వన్, నన్ను పిలిచి ఉంటే నేను వచ్చి ఉండేవాడిని. నన్ను పిలిచి ఉంటే నేను వచ్చి ఉండేవాడిని, నన్ను పిలవలేదు కాబట్టి దీన్ని ఎలా పడతాము అంటే if you had called me, if you had called me I would have come. నేను వచ్చి ఉండేవాడిని అని చెప్తున్నప్పుడు I would have come అని చెప్పి చెప్తాం. So if you had called me, మీరు పిలిచి ఉంటే, I would have come, మీరు పిలిచి ఉంటే నేను వచ్చి ఉండేవాడిని. సో నెక్స్ట్ వన్, మీ అన్నయ్యని ఫంక్షన్కి పంపించండి. ఒకళ్ళు అడుగుతున్నారు మీ అన్నయ్యని ఫంక్షన్కి పంపించండి అని. సో దాన్ని ఎలా చెప్తాము అంటే send your elder brother. Elder brother అంటే అన్నయ్య. Send your elder brother to the function. ఎక్కడికి పంపించమంటున్నాం? ఫంక్షన్కి కాబట్టి send your elder brother to the function. Next one, మీరు మా చెల్లెల్ని ఫంక్షన్కి పంపిస్తారా అని చెప్పి అడుగుతున్నప్పుడు will you send my younger sister to the function అని అడుగుతాం. సో ఇక్కడ యంగర్ సిస్టర్ అంటే చెల్లెలండి. So will you send my younger sister to the function అని చెప్పి మనం అడుగుతాము జనరల్గా. నెక్స్ట్ వన్, మీ నాన్నగారు వచ్చి ఉంటే మీ చెల్లెల్ని పంపించి ఉండేదాన్ని అని చెప్పి నేను చెప్తున్నప్పుడు అనమాట. సో ఇది నా వర్షన్ తీసుకొని చెప్తున్నాను. మీ నాన్నగారు వచ్చి ఉంటే మీ చెల్లెల్ని పంపించేదాన్ని అని అని చెప్పాల్సి వచ్చినప్పుడు if if your father had come, if your father had come I would have sent your younger sister, I would have sent your younger sister అని చెప్పి వాడతాం.
ఇప్పుడు ఒక సెంటెన్స్ ఇస్తున్నానండి. మీరు ఎక్కడి నుంచి వచ్చారు? ఈ సెంటెన్స్ మీరు ఇంగ్లీష్లో అయితే తెలిస్తే కామెంట్ చేయండి, ఎలా వాడతాము అనేది. వీడియో ఎవరికైనా యూజ్ అవుతుంది, లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి.